ನಿಮಿಧ ಪಿಪಿಪಿ ಕಿಂದಾ పాయింట్ మూడు రెండు ఎకరాల భూమి దేవలోకం కు ఇచ్చేలా ఎంఓయు జరిగింది అందులో ఇరవై ఎకరాలు అజయ్ కుమార్ ని ముంతాజ్ హోటల్ కు నాడు జగన్ కేటాయించారు ముంతాజ్ హోటల్ కు భూములు ఇచ్చేందుకు అజయ్ అనే వ్యక్తిని జగనే స్వయంగా తాడేపల్లికి పిలిపించి పాయింట్ బ్లాంక్ రేంజ్ లో గన్ పెట్టి బెదిరించాడు ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకుని ముంతాజ్ హోటల్ కు కేటాయించారు అజయ్ కుమార్ రాత పూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదు ఇది ఏడుకొండల్లో భాగంగా ఉన్న ఆ భూమిని సీఎం చంద్రబాబు సూచనల మేరకు టిటిడి వెనక్కి తీసుకోవాలని నిర్ణయించింది ఇలా ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టికి నేను అజయ్ కుమార్ అండి ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉన్నారు మీ కాపీలు ఇస్తా ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్ లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు కాదంటారా అంత వచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి అవి అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంక్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు వాళ్ళు అబోదిబో అంటున్నాడు ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు అసలు మా దగ్గరికి వచ్చాడు మేమేం చేయగలుగుతాం ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళు ఎవరో కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారని ఎట్ట కుదురుతుంది న్యాయమా ధర్మమా ఆలోచించండి ఒకసారి ఎవరో జగన్మోహన్ రెడ్డే ఎవరో కాదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో మీరు ఆయన అడగండి నాకు కంప్లైంట్ ఇచ్చాడు రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది నేను బేస్ ఎలిగేషన్ ఏం చేయను ఎందుకు పెడతాను ఆయన పెట్టాలా ఎవరైతే పెట్టి ఉన్నా అతను పెట్టాలి పెట్టాడు ఆల్రెడీ అప్పట్లో తీసుకోవాలి ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి చంపేస్తామని అన్నారు ఎన్ని రోజులు బయట దాక్కుని తిరుగుతున్నాడు